Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అలా కంటిన్యూ అవుతుండగానే ఆ కేసులో మరొక ట్విస్ట్ బయటపడింది సార్. అదేంటంటే KTR గారి కోసం కొంతమంది హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు అన్న ఒక ఆరోపణలు కూడా బయటకు వస్తున్నాయి. సో ఆ వేలో ఇప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారంట. అసలు ఏం జరిగింది, ఎందుకు హీరోయిన్ల ఫోన్లను ట్యాప్ చేయాల్సి వచ్చింది?
యా, రోజుకొక ట్విస్ట్ వస్తూ ఉంది ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో. యాక్చువల్గా ఏంటంటే ఎస్ఐబి, స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో అని ఒక సంస్థ ఉంది. అది స్టేట్కి సంబంధించిన, తెలంగాణ స్టేట్కి సంబంధించి ఇంటెలిజెన్స్ వ్యవహారాలను చూస్తుంది.
ఓకే.
బేసిక్గా ఇంటెలిజెన్స్ అంటే ఏం చేస్తారు, రాష్ట్రంలో ఉండే ప్రభుత్వానికి వ్యతిరేకమైన గ్రూపులు కావచ్చు, మనుషులు కావచ్చు, పార్టీలు కావచ్చు, వాళ్ళ మీద నిఘా పెట్టి, వాళ్ళ యాక్టివిటీస్ మీద నిఘా పెట్టి ఆ సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వ పెద్దలకు అందజేయడం అనేది ప్రధానంగా ఇంటెలిజెన్స్ చేసే పని. అయితే ఈ సంస్థ పుట్టింది నక్సలైట్ల కోసం పుట్టింది. వ్యాస్ సృష్టించిన రెండు అతిపెద్ద పోలీస్ ఆర్గనైజేషన్లో ఇదొకటి, ఎస్ఐబి అండ్ గ్రేహౌండ్స్. ఈ ఇంటెలిజెన్స్ గతంలో అయితే ఏమైంది, మామూలుగా వ్యక్తుల మీద నిఘా రకరకాల పద్ధతి ఫాలో కావడం కావచ్చు, వాళ్ళ ల్యాండ్ లైన్ని ట్యాప్ చేసే విధానం కావచ్చు, అవన్నీ చేసేవాళ్ళు. తర్వాత ఇప్పుడు సెల్ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు వచ్చేసినాక ఈజీ అయిపోయింది ఫోన్ ట్యాపింగ్ అనేది. బట్ దీంట్లో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఒకటేమో ఫిజికల్గా ఫోన్ తీసుకుని ఆ ఫోన్లో ఈ స్పై సాఫ్ట్వేర్ యాప్ వేయాలి. దాని తర్వాత అది హిడెన్ మోడ్లో, స్టెల్త్ మోడ్ అంటారు. స్టెల్త్ మోడ్లో ఉండి మన ఫోన్లో ఆ సాఫ్ట్వేర్ ఉన్నట్టు మనకు తెలియదు, కానీ ఎవరైతే వేసారో, ఇప్పుడు నీ ఫోన్లో నేను వేస్తే నా డాష్ బోర్డ్లో నీకు సంబంధించిన కాల్స్ కానీ, డీటెయిల్స్ అన్నీ, చార్ట్ కానీ అన్నీ వచ్చేస్తే నేను ఫోటో తీయచ్చు, వీడియో తీయచ్చు, ఆడియో రికార్డ్ చేయొచ్చు, సరౌండ్ ఆడియో, నీ లొకేషన్ని నేను లైవ్ లొకేషన్ ట్రాక్ చేయొచ్చు, అవన్నీ వచ్చేస్తాయి. ఇది ఎవరైనా any private person can do by paying money అనమాట. వాళ్ళు ఎవరైతే ఈ స్పై యాప్ ఉంటుందో వాళ్ళకి ప్యాకేజెస్ ఉంటాయి, 3 నెలలకి, సంవత్సరానికి ఎంత అని. ఆ డబ్బులు మనం పే చేస్తే మనకి వాడు ఐడి ఇస్తాడు. దాని తర్వాత నీ ఫోన్ నేను తీసుకొని వాడు చెప్పిన దాని ప్రకారం ఇన్స్టాల్ చేయాలి. కానీ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు హై ఎండ్ సాఫ్ట్వేర్, ముఖ్యంగా ఇజ్రాయెల్ సప్లై చేస్తుంది దీన్ని. హై ఎండ్ సాఫ్ట్వేర్ కొంటారు, అది 100 కోట్ల నుంచి 300 కోట్ల వరకు ఉండే అవకాశం ఉంది. దాంట్లో ఏంటంటే రిమోట్ మోడ్లో పంపించేసి చేసేయచ్చు అనమాట. సో అలాగా అంటే మన ఫోన్ ఎవరు ఫోన్లు తీసుకోవాల్సిన అవసరం లేదు, నెంబర్ తెలిస్తే చాలు. మన ఫోన్కి ఒక మిస్డ్ కాల్ లాంటిది వస్తుంది, అది ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతుంది, ఇన్స్టాల్ అయిపోతుంది. ఇంకొన్ని సాఫ్ట్వేర్లు ఓన్లీ ఫోన్ నెంబర్ తెలిస్తే ఫోన్ నెంబర్ అక్కడ కొడితే అదే దాన్ని క్యాప్చర్ చేస్తుంది. సో అలాంటి టెక్నాలజీ ఇప్పుడు అందుబాటులోకి వచ్చేసింది. సో వచ్చిన తర్వాత ఇదేం చేస్తున్నారంటే అన్ని పార్టీలు చేస్తున్నాయి, ఇది ఓన్లీ BRS అని నిందించలేము, అన్ని పార్టీలు చేస్తున్నాయి. సో అన్ని పార్టీలు ఏం చేస్తున్నాయంటే ప్రధానంగా తమ ప్రత్యర్థి పార్టీల నాయకుల మీద నిఘా పెడుతున్నాయి. అంటే వాళ్ళ వ్యూహాలేంటి, వాళ్ళ కదలికలేంటి, వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తుంది, మొత్తం వ్యవహారంలో ఆ డేటా తమ దగ్గర ఉంటుంది కాబట్టి రేపొద్దున వాళ్ళని ఏమన్నా కట్ చేయాలనుకున్నా, వాళ్ళని కంట్రోల్ చేయాలనుకున్నా వీళ్ళ దగ్గర డేటా ఉంటుంది. సో ఇది అన్ని పార్టీలు చేస్తున్నాయి. యాక్చువల్గా బీజేపీ పెగాసస్ అనే ఒక ఇజ్రాయెల్ బేస్డ్ సాఫ్ట్వేర్ని ఉపయోగించి ప్రత్యర్థుల ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు కూడా ఆరోపించారు. అందువల్ల ఇక్కడ కూడా అదే జరిగింది. సో ఇదేమైందంటే ఈ ప్రణీతరావుని 7 రోజులు కస్టడీకి తీసుకున్నారు. ప్రణీతరావు అంటే ఎవరంటే డిఎస్పి ఎస్ఐబిలో అతనికి అప్పగించారు ఈ పని. అతను ఏం చేశారంటే ఒక 5-6 మంది టీమును పెట్టుకొని ఒక కొన్ని వేల ఫోన్లని అతను చేశారు. దాదాపు 17 కంప్యూటర్స్లో ఈ వర్క్ జరిగిందనమాట. అంటే ఫోన్లు తీసుకోవాలి, ఆ డేటా అది పెద్ద పని యాక్చువల్గా. ఆ డేటా ఫోన్ ఇప్పుడు మన ఇద్దరం 10 నిమిషాలు మాట్లాడతాము, ఈ 10 నిమిషాలు వినాలి కదా, అక్కడ వాడు వినాలి, దాన్ని రాయాలి, టైప్ చేయాలి, ఇవన్నీ ఉంటుంది వ్యవహారం. ఇవన్నీ చేసి పంపించాలి. అందులో ఏమీ కాల్లో విషయం లేదంటే అవసరం లేదు, ఏదైనా ఇంపార్టెంట్ ఉందంటే రికార్డ్ చేసి దాన్ని రాసి ఫైల్స్ పంపించాలి. సో ఇది జరిగింది. దీన్ని ఎప్పుడైతే గవర్నమెంట్ చేంజ్ అయిందో ఎలక్షన్ రిజల్ట్ రోజే ఈ డిఎస్పి ప్రణీతరావు ఏం చేశాడంటే మొత్తం డేటానంతా కూడా దాదాపు 42 హార్డ్ డిస్కుల్ని తీసుకెళ్ళి వాటిని కట్టర్తో కట్ చేసేసి అడవులో ఎక్కడో మన దగ్గరగా ఉన్న ఫారెస్ట్లో వేసేసారు అని చెప్తున్నారు.
ఓకే.
కట్టర్తో కట్ చేసేసినాక అంటే బాగా ముక్కలు ముక్కలు అయిపోయినాక డేటా రిట్రీవ్ అనేది కూడా ఇంకా సాధ్యం కాదు. అందుకని ఇప్పుడు అతన్ని ఎక్కువగా ప్రశ్నించే పని చేస్తున్నారు. మామూలుగా పోలీసులు ప్రశ్నించే పద్ధతి తెలుసు కదా మనకి, ఏదో ఒక టార్చర్ అయితే చేస్తారు. ఇతను కూడా చేస్తున్నట్టు అనిపిస్తుంది. బట్ అతనైతే బయటకేం ఆరోపణలు చేయలేదు. కానీ ఇప్పుడు ఒక్కొక్క అంశం బయటకు వస్తుంది. అదేంటంటే ఇంతకుముందు రాజకీయ నాయకుల్ని, బిజినెస్ పీపుల్ని, రియల్ ఎస్టేట్ వాళ్ళని, ఇలాంటి వాళ్ళంతా కూడా ట్రాప్ చేసినట్టు తెలిసింది. అయితే అంటే మరి రాజకీయ నాయకులను కాకుండా రియల్ ఎస్టేట్ వాళ్ళంతా ఎందుకు చేస్తారంటే వాళ్ళు చేసే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు కావచ్చు, లాని బ్రేక్ చేయడం కావచ్చు, లేకపోతే ఎవరికైనా లంచాలు ఇస్తుండడం కావచ్చు, ఇవన్నీ తెలుసుకోవడం ద్వారా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి తమకి ఫండ్ కానీ, లేకపోతే డబ్బులు కానీ, లేకపోతే ఆ సంస్థల్లో వాటా కానీ ఇవన్నీ డిమాండ్ చేసే అవకాశం ఉందన్నమాట.
ఎందుకంటే ఇవాళ ఇన్ఫర్మేషన్ is power. నా దగ్గర నీ ఇన్ఫర్మేషన్ ఉండి నీకు సీక్రెట్లు ఏమైనా ఉంటే అవి నా దగ్గర ఉంటే నీ మీద నాకు కంట్రోల్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, నువ్వు ఆటోమేటిక్గా నాకు సరెండర్ అయిపోతావు. సో ఆ పద్ధతిలో చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు కొత్తగా ఈరోజు ఇందాక వచ్చిన న్యూస్ ఏంటంటే ఒక రాజకీయ నాయకుడు అని చెప్తున్నారు, యువ రాజకీయ నాయకుడు అని చెప్తున్నారు. మనకు తెలుసు కేసీఆర్ దీంట్లో యువ రాజకీయ నాయకుడు ఎవరు? KTR. సో కేటీఆర్ కోసం హీరోయిన్ల మీద కూడా కొంతమంది హీరోయిన్ల ఫోన్ల నెంబర్లు తీసుకొని హీరోయిన్ల మీద కూడా నిఘా పెట్టారనేది ఇప్పుడు వార్త బయటకు వచ్చింది. దీనివల్ల కేసీఆర్కి ఏం లాభం, ఎందుకు చేశాడంటే కేసీఆర్ ఆ హీరోయిన్ల పర్సనల్ వ్యవహారాలంతా తెలుసుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి లొంగ తీసుకున్నాడు అన్న ఒక నెరేటివ్ని బయటికి ఇప్పుడు తీసుకొస్తున్నారు. దీంట్లో నిజమెంత అనేది మనకు తెలియదు, కానీ పాజిబుల్ అంటే పాజిబుల్. ఎందుకంటే ఎవరి ఫోన్ అయినా చేయొచ్చు, ఎవరి ఫోన్ అయినా చేసే పరిస్థితి ఉన్నప్పుడు తమకి రాజకీయ ప్రయోజనాల కోసం చేయొచ్చు, ఆర్థిక ప్రయోజనాల కోసం చేయొచ్చు, శారీరక ప్రయోజనాల కోసం కూడా చేయొచ్చు. ఇప్పుడు హీరోయిన్లకి అనేక రకరకాల సంబంధాలు ఉంటాయి. వాళ్ళు కూడా ట్యాక్స్ ఎగ్గొట్టు ఉండొచ్చు, లేదా వాళ్ళకి ఎవరితోనైనా అఫైర్లు ఉండొచ్చు. ఇవన్నీ మనకు తెలియడం వల్ల మనం రేపొద్దున్న నా దగ్గర ఈ డేటా అంతా ఉంది, నేను చెప్పా కదా వీడియోలు కూడా తీయచ్చు. రేపొద్దున ఎవరితోనో వాళ్ళు పర్సనల్గా ఉన్న ఏకాంతంగా ఉన్న వీడియోను ఫోటోలను కూడా వీళ్ళు తీసేయచ్చు, ఆ ఫోన్ కానీ అటువైపు పెట్టుంటే, లేదా వాళ్ళ సంభాషణ అంతా కూడా రికార్డ్ చేయొచ్చు, ఆడియో సరౌండ్ రికార్డ్. సో అట్లాంటప్పుడు డేటా అంతా వీళ్ళ దగ్గరికి వచ్చేస్తుంది కదా. సో వచ్చినప్పుడు బ్లాక్మెయిల్ చేసే అవకాశాలు లేవా అంటే ఉన్నాయి, చేశాడా లేదో మనకు తెలియదు, కానీ ఇప్పుడు అది చెప్తున్నారు. ఇది నిజంగా కూడా షాకింగ్ అని చెప్పాలి. ఈ న్యూస్ నిజమో కాదో తెలియదు, కానీ దీని తర్వాత ప్రతి హీరోయిన్ కూడా భయపడే అవకాశం ఉంది. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడు ఎవరిది ట్యాప్ చేస్తారో తెలియదు. సో అందువల్ల ఒక భయంలో బతకాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఇష్టపూర్వకంగా వాళ్ళకి నచ్చిన వ్యక్తితో అఫేర్ పెట్టుకోవడం వేరు, ఒక బ్లాక్మెయిల్ చేస్తున్నాడు కాబట్టి నా డేటా అంతా నీ దగ్గర ఉంది కాబట్టి నీతో నేను అఫేర్ పెట్టుకోవడం అనే పద్ధతి వేరు. సో ఇది ఖచ్చితంగా డేంజరస్ వ్యవహారం. ఎందుకంటే ఇవాళ టెక్నాలజీ పెరిగే కొద్దీ అనేక రకాలైన డేంజరస్ మనం చూస్తున్నాం, చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. సో ఇది ఖచ్చితంగా ఇది ఒక, నాకు తెలిసి ఇది మెల్లమెల్లగా ఒక తెలంగాణలో ఒక ప్రకంపనాన్ని సృష్టించే అవకాశం ఉంది ఈ ప్రణీత్ రావుది. ఎందుకంటే తీగలాగితే డొంకంతా కదిలిందని పాత సామెత ఉంది కదా, అలాగా ఇది ఎక్కడో ఒక చిన్న బటన్ నొక్కితే మొత్తంగా అన్ని రకాల వ్యవహారాలు బయటకు వచ్చే, చీకటి వ్యవహారాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. మరి రేవంత్ రెడ్డి ఇంత సాహసం చేస్తాడా? ఇదేంటంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేయదా రేపొద్దున అనేది కూడా క్వశ్చనే. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రత్యర్థుల మీద నిఘా పెట్టదా అనేది క్వశ్చన్ మార్కే. ఎందుకంటే ప్రతి ప్రభుత్వం పెడుతుంది ఇది. కానీ ఇక్కడ ఏమైందంటే ఒక దశలో నీకు ఒకసారి ఇచ్చేసిన తర్వాత అది అంతటి తాగదు. అంటే ఇప్పుడు 10 నెంబర్లు ఇచ్చి దీనికి చేయమంటే నువ్వు 12వ నెంబర్ కూడా నీకు అవసరమైన నెంబర్ కూడా చేస్తావు. సో ఇది అతనే ప్రణీత్ రావే చేశాడా హీరోయిన్లది? కానీ అతను చెప్పింది ఏంటంటే నేను కొంతమంది యువరాజకీయ నాయకులకు పంపించానని చెప్పాడు. సో వీళ్ళ గెస్ ఏంటంటే కేసీఆర్ చేసి ఉండకపోవచ్చు, KTR హీరోయిన్లతో అఫేర్లు ఉన్నాయనేది కూడా కొంత వార్తలు వచ్చే గతంలో కూడా. అతనేమన్నా ఇలాగా డేటా ఉపయోగించుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేశాడా అన్న దీంట్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీని మీద విచారణ జరిపిస్తుంది అంటున్నారు. నాకు తెలిసి ఇది ఇంకా రాను రాను KTR మెడకు కూడా చుట్టుకునే అవకాశం కనిపిస్తూ ఉంది.
Okay sir, thank you so much.